భారత్ను అమెరికా కోల్పోయినట్లు కనిపిస్తోందని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. భారత్తో పాటు రష్యాతో అమెరికా సంబంధాలు లోతుగా దెబ్బతిన్నాయని ట్రూత్లో పోస్టు చేసిన ట్రంప్ ఆ దేశాలు చీకటి చైనా చేతిలో పడ్డట్లు కనిపిస్తోందని తెలిపారు. ఇకపై ఆ మూడు దేశాలు కలిసి సుదీర్ఘ, సుసంపన్నమైన భవిష్యత్తుతో కొనసాగాలని ఆకాంక్షిస్తున్నట్లు వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. SCO సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా, చైనాల అధ్యక్షులు పుతిన్, జిన్పింగ్లతో ఉన్న ఫోటోను ట్రంప్ ట్యాగ్ చేశారు. వాణిజ్య యుద్ధంలో ప్రపంచ దేశాలను లక్ష్యం చేసుకున్న ట్రంప్ ముందు చైనాపై భారీ సుంకాలను విధించారు. తర్వాత చైనాపై తగ్గి భారత్పై గురిపెట్టి ప్రపంచంలో ఏ దేశంపై వేయనంతగా 50% సుంకాలను వడ్డించారు. పాక్తో భారత్ యుద్ధాన్ని ఆపానని చెప్పుకుంటున్న ట్రంప్ నోబెల్ శాంతి పురస్కారానికి తన పేరును ప్రతిపాదించనందువల్లే వ్యక్తిగత కక్షతో భారత్ను లక్ష్యంగా చేసుకున్నట్లు విశ్లేషణలు చెబుతున్నారు. భారత్పై ట్రంప్ సుంకాలకు ఆ దేశంలోనే వ్యతిరేకత ఎదురవుతోంది. చైనాను ఎదుర్కొనేలా భారత్తో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు అమెరికా ఏళ్ల తరబడి కృషి చేసింది. ఇప్పుడు ట్రంప్ తన వ్యక్తిగత కక్షతో ఆ సంబంధాన్ని దెబ్బతీశారు. ఇది అమెరికాకు దీర్ఘకాలంగా చాలా నష్టాన్ని మిగులుస్తుందని ఆ దేశ మాజీ భద్రతా సలహాదారు జేక్ సులేవాన్ హెచ్చరించారు.